శిరసా నమామి. శ్రీరామలింగేశ్వర స్వామినే నమః. కర్పూర మహామంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత కర్పూర మహామంగళ నీరాజనం సందర్శయామి.
సాంభదయ నమః పార్వతీపతయ శివ హర హర మహాదేవ హర.
ఇది క్లీన్గా తీయరు. హెడ్ ఆఫీస్కి రాసాం సార్. ఇది ఇసుక అంతా పోయింది. ఇంజనీర్ వాళ్ళు వచ్చారు. దాంట్లో మీరు గ్లాసెస్ తీయడానికి రావట్లేదు, అందుకని ఇది క్లీన్ లేదు. గ్లాసెస్ తీయడానికి రావట్లేదు, తీస్తే బ్రేక్ అవుతున్నాయి.
అవును.
ఎవరు దాన్ని ముట్టుకోకుండా చేయాలా.
ఎస్,
కొన్ని గూడలకు ఇవన్నీ కిందికి తేలినట్టుగా పైప్స్
ఫైన్ కూడా చేస్తామని పెట్టాం సార్. ఎవరన్నా మూడలు ముట్టుకున్నా, చెట్టు పట్టుకున్నా కూడా, జంప్ చేసినా కూడా ఫైన్ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఫైన్ కూడా పెట్టాము.
స్ట్రిక్ట్ ఉండాలి, వాచ్మెన్లు ఉండాలి.
మర్తాసో నిస్సంతో భీమం నఘాం వారయంత ఏతోన్వింద్రం స్తవామేషాం స్వరాజ్యో స్వరాదసామద్విషన్నः ప్రస్తోషతుపగాదిదత్తవత్సామఘీయమానో అభిరాజసాదుపి సవ్యేన ప్రమృష ఇంద్రమానో వసో నిర్భాగో ఉపక్రమస్వాభరతశతాం జిష్ణో జన.
అయ్యగారు జరగండి మీరు. అయ్యగారు అయ్యగారు జరగండి. చేసి ఇది ఒకటే కాకుండా ఇంకా కదా యుటిలిటీ ఉండాలా, అట్రాక్టివ్ ఉండాలి, రెండు. కరెక్ట్ గారు కరెక్ట్. Lawn, fountain, fountain, land, landscape, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలనే దానిలో భాగంగా టూరిజం కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ టూరిజం ప్రమోషన్ ఎందుకు టూరిజం పైన స్పెషల్ ఫోకస్ ప్రమోషన్ చేయాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడం కోసం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ టూరిజం సెక్టార్ను మనం ఎంత ఎక్కువ చేస్తే అంత రాష్ట్రానికి మేలు జరుగుతుంది. రెండవది, ఈరోజు మన ప్రపంచం గురించి ప్రపంచం గురించి మనం ఒకసారి ఆలోచిస్తే ఏమీ లేనటువంటి కొన్ని దేశాలలో, ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలు తీసుకుంటే అక్కడ ఇసుక తిన్న తప్ప ఏమీ లేదు. తాగడానికి మంచినీళ్ళు కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటారు. అది దుబాయ్ అయినా సింగపూర్ అయినా చాలా చాలా చిన్న చిన్న కంట్రీస్ ఉన్నాయి. ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తారు. వాళ్ళ మొత్తం ఆదాయం మొత్తం పర్యాటక రంగం నుంచే వస్తూ ఉంది. అక్కడ జీవన ప్రమాణాలు కూడా ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఆ దేశాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఉన్నాయి, ఆదాయ వ్యవహారం. మరి ఏమీ లేనటువంటి అటువంటి దేశాల్లో ఆ స్థాయిలో టూరిస్ట్ అట్రాక్ట్ చేయగలిగినప్పుడు మరి అన్నీ ఉన్నటువంటి మన దేశంలో కానీ మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ టూరిజం ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. చారిత్రక కట్టడాలు వందల వేల సంవత్సరాల నుంచి పూర్వీకుల నుంచి కూడా ఆది మానవుల దశ నుంచి కూడా ఎన్నో అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఈ రోజున మనం కొత్తగా కట్టాల్సిన అవసరం, కట్ట తయారు చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సిందంతా ప్రపంచానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, దేశంలో ప్రజలకు, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకు ఇన్ని అద్భుతాలు మన రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాల్సిన అవసరం ఉంది, చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మార్కెటింగ్ ఎట్లయితే ఒక ఫ్యాక్టరీలో ఒక వస్తువు మార్కెట్ కావాలంటే ఎట్లయితే మార్కెటింగ్ చేస్తారో ఇట్లా మన టూరిజాన్ని మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది, తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే నాలుగు కోట్ల ప్రజలు ఉన్నారు. ఇలా జీవన విధానం ఎట్లుందంటే ఒక రాట్నంలాగా, ఒక గానుగా, అది మరి అంటే ఒక చక్రాల తిరుగుతూ ఉన్నాం. లెఫ్ట్ రైట్ చూడ చూసే పరిస్థితి లేదు. ఒక మెకానికల్ లైఫ్ అయింది. సో అందుకని పాశ్చాత్య దేశాల్లో వారానికి రెండు రోజులు టూరిజం పైన గడుపుతారు. ఇక్కడ కూడా వాళ్ళు వస్తూ ఉంటారు అన్ని వర్గాల వాళ్ళు. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు కనీసం ప్రతి వ్యక్తి అన్ని రంగాల వాళ్ళు కనీసం వారానికి కాకపోయినా నెలకు ఒక రోజైనా టూరిజం గడపాలి. ఎందుకు గడపాలంటే మనసుకు ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణం, మనశ్శాంతి, దాంతో మన ఆలోచనలో కూడా కొంత మార్పు, ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో, దేశంలో యువత కూడా పెడదారి పడతా ఉన్నారు. రకరకాల ఆఖరి మాదక ద్రవ్యాలు తీసుకునే స్థాయికి పోయింది. అంటే ఒక వ్యాపకం ఉండాల, చదువుతో పాటుగా ఆటల్లో, పాటల్లో, పర్యాటకం రావడం వలన కొంత స్పృహ వస్తుంది. సో దానికి ఇలా ఎన్నో ఉన్నాయి మన దగ్గర. ఎక్కడెందుకు మనం కూర్చున్న ఇదే పిల్లలమర్రి, దీని చరిత్ర మరి ఎనిమిది వందల సంవత్సరాలు అంటారు, వెయ్యి సంవత్సరాలు. అది ఈ మొదటి ఈ మర్రి చెట్టు కూడా ఎప్పుడు పుట్టింది అనేది ఎవరికి తెలియదు. ఈ మొత్తం విశాలమైన కొన్ని ఎకరాలలో మొత్తం జరిగింది. అది దీని మొదలు ఎక్కడుంది వరకు గుర్తుపట్టలేము. అంత గొప్ప అద్భుతం. అంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఇది మనం కొత్తగా తయారు చేయాలండి.